తెలంగాణలో సంచలనం రేపిన Formula E car race కేసులో మళ్లీ కలకలం రేగింది. మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కి ఈ కేసులో ఏసీబీ మళ్లీ నోటీసులు ఇచ్చింది. ఈ నెల 28న విచారణకు రావాలని నోటీసుల్లో పేర్కొంది. తనకు ఏసీబీ నోటీసులు ఇచ్చినట్లు కేటీఆర్ ఎక్స్లో తెలిపారు. ముందుగానే నిర్ణయించబడ్డ పలు కార్యక్రమాల నిమిత్తం లండన్, అమెరికా వెళ్లాల్సి ఉందన్న కేటీఆర్ తాను తిరిగి హైదరాబాద్ వచ్చాక వెంటనే ఏసీబీ విచారణకు హాజరవుతానంటూ కేటీఆర్ ఏసీబీ అధికారులకు తెలియజేసినట్లు సమాచారం. Formula E car race కేసులో మే 28న విచారణకు హాజరు కావాలని ఏసీబీ నాకు నోటీసులు ఇచ్చింది. చట్టాన్ని గౌరవించే పౌరుడిగా నేను ఖచ్చితంగా విచారణ ఏజెన్సీలకు సహకరిస్తా. నేను చాలా ముందుగానే పలు కార్యక్రమాల కోసం లండన్, అమెరికాకు వెళ్లాలని ప్లాన్ చేసుకున్నాను. నేను తిరిగి వచ్చిన వెంటనే ఏసీబీ విచారణకు హాజరవుతాను. ఏసీబీ అధికారులకు కూడా ఇదే విషయాన్ని లిఖిత పూర్వకంగా తెలియజేశాను. 48 గంటల క్రితం నేషనల్ హెరాల్డ్ కేసులో డబ్బు సరఫరా చేసినందుకు ఈడీ ఛార్జ్ షీట్లో సీఎం రేవంత్ రెడ్డి పేరు కనిపించింది. 24 గంటల తర్వాత రేవంత్ రెడ్డి ప్రధాని మోదీతో సహా బీజేపీ అగ్ర నాయకులతో బాదుకాని పెడుతూ కనిపించారు. మనీ లాండరింగ్ కేసులో రేవంత్ రెడ్డి ప్రమేయం ఉందని ఒక్క బీజేపీ నాయకుడు కూడా రేవంత్ రెడ్డిపై ఒక మాట కూడా మాట్లాడలేదని ఎక్స్లో పోస్ట్ పెట్టారు కేటీఆర్. ఏసీబీ నోటీసులపై స్పందించాడు కేటీఆర్. ఈ నెల 28న విచారణకు హాజరు కాలేనని ఏసీబీకి ఆయన లేఖ రాశారు. తనకు మరికొంత సమయం కావాలని లేఖలో ఏసీబీని కోరారాయన. ముందే నిర్ణయించిన షెడ్యూల్ వల్ల యూకే, యూఎస్ఏ వెళ్తున్న నేపథ్యంలో తాను ఈ నెల 28న విచారణకు రాలేనని తెలిపారు. విదేశాల నుంచి వచ్చిన తర్వాత ఏసీబీ విచారణకు హాజరవుతానని కేటీఆర్ తెలిపారు.